నమస్తే, మీరంతా సుఖసంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామందికి ఆసక్తి కలిగించే ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ధన ప్రాప్తి. మనందరికీ ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు కావాలి. అందుకు దైవశక్తి సహాయం, మన ప్రయత్నంతో పాటు ఇంట్లో పాటించాల్సిన కొన్ని పరిహారాలు, ఆచారాలు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఏ దేవతలను పూజించాలి, ఎలాంటి మంత్రాలను జపించాలి అనే విషయాలను కూడా ఈరోజు తెలుసుకుందాం. మరి అవేంటో చూసేద్దామా? పూజా మందిరం, ఇంటి పరిశుభ్రత. మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే ముందుగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. నిత్యం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఉదయం, సాయంత్రం దుమ్ము, ధూళి లేకుండా చూసుకోవాలి. పూజా మందిరాన్ని ఎప్పుడు పరిశుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోవాలి. అక్కడ దేవతా విగ్రహాలు లేదా చిత్రపటాలు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. నిత్యం దీపారాధన చేయడం శుభకరం. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకుని నిత్యం ఉదయం స్నానం చేసిన తర్వాత తులసికి నీరు పోసి దీపం వెలిగించాలి. సాయంత్రం కూడా దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల దాన వృద్ధి జరుగుతుందని నమ్మకం. దీపారాధననేది దైవశక్తిని ఆహ్వానించడానికి ఒక ముఖ్యమైన మార్గం. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పూజ మందిరంలో దీపం వెలిగించాలి. ఆవు నెయ్యి దీపం వెలిగించడం చాలా శ్రేష్టం. దీపారాధనకు నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యిని ఉపయోగించడం మంచిది. ధన ప్రాప్తికి ముఖ్యంగా లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజించడం శ్రేయస్కరం. ఈ దేవతలు సంపదకు, శ్రేయస్సుకు అధిదేవతలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజ చేయడం చాలా మంచిది. పాలతో అభిషేకం చేయడం, ఎరుపు రంగు పువ్వులతో, ముఖ్యంగా ఎర్ర కలువలు పూజించడం శుభకరం. మహాలక్ష్మీ మూలమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మే నమః. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవిని స్తుతించే అత్యంత శక్తివంతమైన వేదమంత్రం శ్రీ సూక్తం. దీనిని నిత్యం పారాయణం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆది శంకరాచార్యులు రచించిన ఈ స్తోత్రం దారిద్ర్యాన్ని దూరం చేసి ధనవృద్ధికి సహాయపడుతుంది. కుబేర మంత్రం ఓం అక్షయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల సంపద నిల్వలు వృద్ధి చెందుతాయి, అప్పులు తీరుతాయి. కుబేరుడి ఫోటో లేదా విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి నిత్యం దీపం వెలిగించి పూజించడం మంచిది.
ఇంట్లో ధాన్యం, ఉప్పు ఎప్పుడూ నిండుగా ఉండాలి. ఇంట్లో బియ్యం డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. ఇది ధనప్రాప్తికి సూచిక. ఇంట్లో ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. సాయంత్రం పూట ఉప్పు కొనడం, ఇవ్వడం చేయకూడదు. ఇంటి గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంటి గుమ్మాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు, కుంకుమలతో అలంకరించాలి. మామిడి తోరణాలు కట్టడం శుభకరం. ఇంటి ముందు ప్రతిరోజూ ముగ్గు వేయడం వల్ల సానుకూల శక్తి ఆకర్షితమవుతుంది. గోమాతను పూజించడం ద్వారా సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయి. వీలైనప్పుడల్లా గోమాతకు ఆహారం అందించడం, సేవ చేయడం వల్ల ధనవృద్ధి జరుగుతుంది. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఇంట్లో ధూపం వేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో సుగంధభరిత వాతావరణం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ప్రతిరోజూ సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల సుగంధభరిత వాతావరణం ఏర్పడి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. లవంగాలు, యాలకులు వంటి సుగంధ ద్రవ్యాలను ఒక చిన్న పాత్రలో ఉంచి దానికి నీటిని కలిపి ఇంటి మూలల్లో ఉంచడం వల్ల ధనాకర్షణ జరుగుతుందని నమ్ముతారు. చూశారు కదా, ఈ చిన్న చిన్న పరిహారాలు, ఆచారాలను శ్రద్ధతో, నమ్మకంతో పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ధనప్రాప్తి తప్పక జరుగుతుంది. అయితే గుర్తుంచుకోండి, ఇవి కేవలం సహాయకాలు మాత్రమే. మన కష్టం, పట్టుదల, నిజాయితీతో కూడిన కృషి కూడా చాలా ముఖ్యం. దైవశక్తి మన ప్రయత్నానికి తోడై విజయం చేకూరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి ఉపయోగకరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శుభం భూయాత్.